Just like evil spirits can possess people, control them, give them strength, and even speak through them,
దురాత్మలో ఒక వ్యక్తిని ఆవహించి వాళ్ళకి బలమిచ్చి వాళ్ళ ద్వారా మాట్లాడుతూ ఉంటాయి.
the Holy Spirit can also dwell in us. There's one big difference, however, one big difference in the way the Holy Spirit speaks through us and the way evil spirits speak through demon-possessed people.
పరిశుద్ధాత్ముడు కూడా మనలో జీవిస్తాడు. అయితే ప్రాథమికంగా ఒక వ్యత్యాసం ఉంది. దురాత్మలో ఒక వ్యక్తిని ఆవహించి ఏ విధంగా దురాత్మలు మాట్లాడతాయో, లేక పరిశుద్ధాత్ముడు ఒక వ్యక్తిలో నుండి ఏ విధంగా మాట్లాడతాడో ఒక వ్యత్యాసం ఉంది.
When an evil spirit possesses a person,
ఒక దురాత్మ ఒక వ్యక్తిని ఆవహించినప్పుడు
the person has no control over his tongue.
ఆ వ్యక్తికి తన నాలుక మీద ఎటువంటి స్వాధీనం ఉండదు.
He may want to say something, but the evil spirit overrules that and makes him speak words that the man himself or the woman does not know what they're saying.
ఆ వ్యక్తి ఏదో చెప్పడానికి ప్రయత్నించవచ్చు, కానీ దురాత్మ ఏం చేస్తారంటే దాన్ని అధిగమించి ఆ వ్యక్తికి ఆ స్త్రీకో పురుషుడో తెలియని విషయాలు కూడా దురాత్మ వాళ్ళలో నుంచి మాట్లాడుతూ ఉంటాడు.
And they cannot change it because the evil spirit is speaking.
ఎందుకంటే ఆ మాటల మీద వాళ్ళకి ఆధీనం ఉండదు, ఎందుకంటే దురాత్మ మాట్లాడుతున్నాడు కాబట్టి.
That's why it's called demon possession,
అందుకే దయ్యం పట్టింది అంటారు.
complete possession.
సమస్తం స్వాధీనపరుచుకుంటాడు దురాత్మ.
But when the Holy Spirit comes into a person and controls him, he doesn't possess him.
కానీ పరిశుద్ధాత్ముడు ఒక వ్యక్తిలోనికి ప్రవేశించినప్పుడు పరిశుద్ధాత్మ ఆ వ్యక్తిని సమస్తం స్వాధీనం చేసుకోడు, కానీ ఆ వ్యక్తిని నింపుతాడు.
A lot of difference between demon possession and spirit filling.
దయ్యం పట్టడానికి పరిశుద్ధాత్మ నింపబడటానికి ఎంతో వ్యత్యాసం ఉంటుంది.
Demons don't fill people, they possess people.
దురాత్మలో ఒక వ్యక్తిని నింపవు, కానీ దయ్యములు పడతాయి.
And this Holy Spirit doesn't possess people, he fills them.
పరిశుద్ధాత్ముడు పట్టడం అనేది ఉండదు, కానీ పరిశుద్ధాత్ముడు నింపుతాడు ఒక వ్యక్తిని,
That means he gives them freedom.
వాళ్ళకి స్వాతంత్రాన్ని ఇస్తాడు.
He's not going to speak through your tongue just like a demon speaks through the tongue
ఒక దురాత్మ ఒక వ్యక్తి యొక్క నాలుకను తన అధీనంలో ఉంచుకొని మాట్లాడినట్లుగా పరిశుద్ధాత్ముడు ఒక వ్యక్తిని తన స్వాధీనంలో పెట్టుకొని మాట్లాడడు.
of a demon-possessed person. He will instruct you in your mind, but you use your tongue. Even speaking in tongues Nowhere in the Bible does it say the Holy Spirit spoke in tongues.
పరిశుద్ధాత్ముడు ఏం చేస్తాడంటే నీ మనసులో సూచనలు ఇస్తాడు, నువ్వే మాట్లాడాలి. భాషలతో మాట్లాడే విషయంలో కూడా బైబిల్లో మనం ఎక్కడా చూడము పరిశుద్ధాత్ముడే భాషలతో మాట్లాడినట్లు.
Acts 2:4 says, they, the disciples, spoke in tongues as the Spirit gave them utterance.
అపోస్తల కార్యములు 2:4లో మనం చూసినట్లుగా పరిశుద్ధాత్ముడు వాక్కు అనుగ్రహించిన కొలది శిష్యులు భాషలతో మాట్లాడసాగాను అని మనం చూస్తాం.
And that is how any genuine speaking in tongues is.
నిజమైన భాషలతో మాట్లాడటం ఎక్కడైనా ఇలానే ఉంటుంది.
The believer speaks in tongues. It's usually spoken to God, but the believer himself moves his tongue and speaks to God. But utterance is given by the Holy Spirit.
ప్రాథమికంగా దేవునితో మాట్లాడతారు, కానీ వాళ్ళ నాలుకలు తెరిచి విశ్వాసులే మాట్లాడతారు. అయితే పరిశుద్ధాత్ముడు వాళ్ళకి వాక్ శక్తిని అనుగ్రహిస్తాడు.
It's fundamentally different from a demon possessing a person where the demon himself speaks.
ఒక వ్యక్తిని దయ్యము పట్టినప్పుడు ఆ దురాత్మే వాళ్ళలో నుండి మాట్లాడతాడు.
And demons can also make a person speak in tongues because they got supernatural power.
దయ్యములకు కూడా మానవాతీతమైన శక్తులు ఉంటాయి కాబట్టి ఆ దయ్యం పట్టిన వ్యక్తి కూడా భాషలతో మాట్లాడేటట్లు దురాత్మలు చేయగలవు.
And there'll be a world of difference.
కానీ ఇక్కడ ఎంతో పెద్ద వ్యత్యాసం ఉంది.
In one case, the difference is this. When a demon speaks through a person, whether in a known language or in unknown tongues,
ఒక దురాత్మ ఒక వ్యక్తి ద్వారా అది తెలిసిన భాష కానీ తెలియని భాష కానీ మాట్లాడినప్పుడు
the person doesn't have any control over himself.
ఆ వ్యక్తికి తన మీద తనకి ఎటువంటి అధీనం ఉండదు.
But when the Holy Spirit gives utterance to a person to speak in unknown tongues, he has complete control over himself
కానీ పరిశుద్ధాత్ముడు ఒక వ్యక్తికి తెలియని భాష సంబంధించిన వాక్శక్తిని ఇచ్చినప్పుడు ఆ విశ్వాసికి ఎప్పుడూ కూడా తన మీద తనకు ఆధీనం ఉంటుంది.
because the fruit of the Spirit is self-control.
ఎందుకంటే ఆత్మవరం ఏంటంటే ఆశా నిగ్రహం.
So when a person says, oh, I couldn't control myself, I just went on and on and on and on and on and on, I couldn't stop, that must have been a demon.
ఎప్పుడైతే ఒక వ్యక్తి చెప్తాడో నా అధీనంలో నేను లేను, మాట్లాడుతూ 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 ఉన్నాను అని ఒక వ్యక్తి చెప్తున్నాడు అంటే అది దురాత్మ అయి ఉండొచ్చు.
Because only demons control people's tongues like that.
ఎందుకంటే కేవలం ఒక దురాత్మ మాత్రమే మనుషుల యొక్క నాలుకలను ఆ విధంగా తన స్వాధీనంలో పెట్టుకుంటాడు.
When the Holy Spirit gives utterance, and I've experienced speaking in tongues for 38 years,
కానీ పరిశుద్ధాత్ముడు వాక్శక్తిని ఇచ్చినప్పుడు, నేను 38 సంవత్సరాలుగా భాషలతో మాట్లాడుతున్నాను.
I found that it's me who speaks to God.
నాకు అర్థమైంది ఏంటంటే నేను దేవునితో మాట్లాడుతున్నాను,
It's I who move my tongue, but the Spirit gives the utterance.
నా నాలుకను కదిలించేది నేనే, కానీ పరిశుద్ధాత్ముడు నాకు వాక్శక్తిని ఇస్తాడు.
So we need to understand this fundamental principle when the Lord says, it's not you who speak, but the Spirit who speaks in you.
కాబట్టి ఈ ప్రాథమికమైన నియమాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఇక్కడ ప్రభు చెప్తున్నాడు, మాట్లాడువారు మీరు కాదు, మీ తండ్రి ఆత్మ మీలో ఉండి మాట్లాడుచున్నాడు.
There is a difference between the way the Holy Spirit speaks and demons speak. Demons possess,
పరిశుద్ధాత్ముడు మాట్లాడే విధానానికి దయ్యం పట్టి మాట్లాడేదానికి ఎంతో తేడా ఉంటుంది.
but the Holy Spirit gives utterance and we speak.
పరిశుద్ధాత్ముడు వాక్శక్తినిస్తాడు, మనం మాట్లాడతాము.
That's a fundamental principle in everything. Demons do not allow a person to have freedom.
అన్ని విషయాల్లో కూడా ఇది ప్రాథమికమైన నియమము. ఒక దయ్యము ఎప్పుడు కూడా స్వేచ్ఛనివ్వడు.
They completely possess, and there are so many things like automatic writing and so many things that demons do. They completely possess the person.
ఒక వ్యక్తిని దయ్యములు సంపూర్ణంగా వాళ్ళ ఆధీనంలో పెట్టుకుంటాయి. కాబట్టి ఆటోమేటిక్గా వాళ్ళే రాస్తూ ఉంటారు, అనేకమైనవి చేస్తూ ఉంటారు.
That's why demon-possessed people can sometimes be so strong that even if it's a woman, you need 3-4 men to hold the person down.
అందుకే దయ్యములు పట్టిన వ్యక్తులు ఎంతో బలంగా ఉంటారు. ఒక్కోసారి ఒక స్త్రీనైనా సరే దయ్యం పట్టిన స్త్రీని పట్టుకోవాలంటే ముగ్గురు నలుగురు పురుషులు అవసరమై ఉంటుంది.
They have tremendous strength because demons have come in and taken over.
వాళ్ళకి ఎంతో బలం ఉంటుంది, ఎందుకంటే దయ్యములు స్వాధీనపరుచుకున్నాయి.
Whereas the Holy Spirit, when He comes and dwells in a person, He gives him the power, but He expects the person to use that power himself.
కానీ పరిశుద్ధాత్ముడు ఒక వ్యక్తిలోనికి ప్రవేశించినప్పుడు పరిశుద్ధాత్ముడు తన శక్తిని ఇస్తాడు, కానీ ఆ శక్తిని ఆ వ్యక్తి ఉపయోగించుకోవాలనే స్వేచ్ఛనిస్తాడు.
He gives us instruction in our mind, but gives us freedom
మన మనసులో ఆయన సూచనలు ఇస్తాడు, కానీ ఆ స్వేచ్ఛను కూడా ఇస్తాడు.
to obey Him or not obey Him.
నువ్వు విధేయత చూపించవచ్చు, లేక విధేయత చూపించకుండా కూడా ఉండొచ్చు.
It's the same when we speak in a pulpit. The Holy Spirit can mightily anoint a person, but it's the person himself who speaks. He's using his mind, but his mind has been renewed by the Holy Spirit.
ప్రసంగ వేదిక మీద మాట్లాడేటప్పుడు కూడా ఒక వ్యక్తి ఎంతో బలమైన అభిషేకం కలిగి ఉండొచ్చు, కానీ ఆ వాక్ శక్తిని పరిశుద్ధాత్ముడు ఇస్తాడు. దాన్ని ఉపయోగించుకోవాలా లేదా అనేది ఆ వ్యక్తి యొక్క ఇష్టం.
This is the principle by which the Holy Spirit works. It's so important to understand this in this day when there's so much of deception
పరిశుద్ధాత్ముడు ఈ నియమాన్ని ఆధారం చేసుకొని పనిచేస్తూ ఉంటాడు. కాబట్టి ఎంతో మోసపూరితమైన ఈ దినాల్లో దీన్ని మనం అర్థం చేసుకోవటం ఎంతో ప్రాముఖ్యమైన విషయం.
and people don't understand what is the difference between being filled with the Holy Spirit and being possessed by a demon.
పరిశుద్ధాత్మ చేత నింపటం అంటే ఏంటి, దయ్యం పట్టడం అంటే ఏంటి, తేడా తెలియని ఈ సమయాల్లో దీన్ని మనం అర్థం చేసుకోవాలి.
So, he also says in relation to persecution that brother will deliver up brother to death, verse 21, father his child. There'll be enmity within the same family. You'll be hated by all people on account of my name.
ఇక్కడ హింసల గురించి కూడా ఆయన చెప్పారు. సహోదరుడు సహోదరుని, తండ్రి కుమారుని మరణంకు అప్పగించును, పిల్లలు తల్లిదండ్రుల మీద లేచి వారిని చంపించెదరు. 21వ వచనం.
But it is the one who endures to the end who will be saved.
మీరు నా నిమిత్తము అందరి చేత ద్వేషించబడుదురు, అంతం వరకు నువ్వు సహించిన వాడు రక్షించబడును.
Say, Lord, I want to be faithful to you till the very end.
ప్రభువా, అంతం వరకు కూడా మీకు నమ్మకంగా నేను ఉండాలి.
And he also said there's no virtue in facing persecution and trying to be brave. If they persecute you in one city, verse 23, flee to the next one.
యేసుక్రీస్తు ప్రభువారు ఈ మాటలు కూడా చెప్పారు. మనమేదో కావాలని హింసల గుండా వెళ్ళి మేము ధైర్యంగా ఉన్నామని చెప్పుకోవటంలో ఎటువంటి గొప్పతనం లేదు. కానీ వారు ఈ పట్టణంలో మిమ్మల్ని హింసించినప్పుడు మరి యొక్క పట్టణమునకు పారిపోమని కూడా చెప్పారు.
For truly I say to you, you will not have finished going through the cities of Israel until the Son of Man comes.
మనిషి కుమారుడు వచ్చే వరకు మీరు ఇశ్రాయేలు పట్టణంలో సంచారం చేసి ఉండరని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను.
So here he says that there's no virtue in standing up and facing persecution unnecessarily.
ఇక్కడ ప్రభు ఏం చెప్తున్నారంటే, అనవసరంగా మనం హింసించబడుతున్నప్పుడు ఏదో ధైర్యంగా నిలబడటం వలన అందులో గొప్పతనం ఏమీ లేదు.
If it's unavoidable, well, praise the Lord, God will give you grace.
ఒకవేళ తప్పించుకోవటానికి అవకాశం లేనట్లయితే అక్కడ దేవుడు మనకి కృపణిస్తాడు, అందులో బట్టి దేవునికి వందనాలు.
But if you can avoid persecution, avoid it.
కానీ హింసను తప్పించుకోవటానికి మనకు మార్గం ఉన్నట్లయితే తప్పించుకోవాలి.
Don't force yourself to be a martyr to get some honor or self-satisfaction.
ఏదో మనకు ఘనత రావాలనో లేకపోతే స్వయం సంతృప్తి కోసమో నేను హతసాక్షిని అవ్వాలని కోరుకోవాల్సిన అవసరం లేదు.
Whenever they persecute you in one city, flee to another.
వారు ఒక పట్టణంలో మిమ్మల్ని హింసిస్తున్నప్పుడు మరి ఒక పట్టణానికి పారిపోమని చెప్పారు ప్రభు.
So please remember that these simple principles concerning our speaking, our witnessing for the Lord, and how we face up to persecution.
కాబట్టి మనం మాట్లాడే విషయంలో, మనం సాక్ష్యం చెప్పే విషయంలో, హింసను ఏ విధంగా ఎదుర్కోవాలి అన్న విషయంలో ప్రభు చెప్పిన ఈ నియమాలను మనం పాటించాలి.
And to face the reality that people will hate us when we stand up for the true faith. The true Christian is not going to be a popular person.
నిజమైన విశ్వాసం కోసం మనం నిలబడ్డప్పుడు మనం ద్వేషించబడతాము అని ప్రభు అక్కడ చెప్తూ ఉన్నారు. కాబట్టి ఒక నిజమైన క్రైస్తవుడు ఎప్పుడు కూడా ఎక్కువ పేరు ప్రఖ్యాతులు ఏం కలిగి ఉండడు.